Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం రాత్రి పడుకునే పోబోయే ముందు మనం ఇప్పుడు చెప్పబోయే ఒక అతిశయ మంత్రవార్తని కూడా చెప్పవచ్చండి. ఈ మంత్రవార్తని మీరు మీ చేతిలో మణికట్టు దగ్గర రాసుకుని పనుకున్న పక్షంలో మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. మీరు ఏ పని చేసినా అది కలిసి వచ్చే ఒక యోగం అనేది కలుగుతుందన్నమాట. దీంతో పాటుగా మీరు కోరింది కోరినట్టు జరిగే ఒక lucky switch word and angel number కూడా చెప్తాను, అది కూడా ఫాలో అవ్వండి. తప్పకుండా మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే కదా అది మనకు నిజమవుతుంది. సో నమ్మకం మనసులో నిలుపుకొని తప్పకుండా ప్రయత్నించిన పక్షంలో మనం కోరింది అనేది తప్పకుండా నెరవేరేదానికి ఈ పంచభూతాలు అలాగే మన ఇష్టదైవం కులదైవం కూడా సహకరిస్తారనమాట. సో అది ఏంటి, ఎలా చేయాలి అనేది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలవలే కానీ ఆ తల్లి మనల్ని తప్పకుండా కరుణించి ఆశీర్వదిస్తుంది. దీనికి నిదర్శనంగా కొబ్బరికాయలో చూడండి, ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్న కొబ్బరికాయలో అమ్మ రూపం అనేది ఎంత తత్రూపంగా మనకు దర్శనం అనేది ఇచ్చింది. అలాగే కళ్ళు, ముక్కు, అలాగే సేమ్ అమ్మవారి రూపం అనేది వారాహి తల్లి రూపం అనేది అలాగే స్పష్టంగా మనకు కనిపిస్తుంది కదా. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారిని మనస్సులో మనం కోరుకోవాలి కానీ ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనల్ని ఆశీర్వదించి మన కోరికలు అనేవి తీరుస్తుంది. మనం ఏ కష్టాల్లో ఉన్నా సరే మన వారాహి అమ్మ తప్పకుండా మనల్ని కాపాడే ఒక ప్రత్యక్ష దైవంగా కూడా చెప్పుకోబడుతుంది అన్నమాట. ఇక మనకు నిద్రపోయే ముందు రాసుకోవాల్సిన ఒక అద్భు అద్భుతమైన ఒక నంబర్తో పాటు మనకు కోరింది కోరినట్టు జరిపించే మన లైఫ్నే జీవితాన్ని వచ్చి అద్భుతంగా మార్చగలిగే ఒక ఏంజల్ నెంబర్తో పాటు ఒక మాస్టర్ స్విచ్ బోర్డ్ అనేది కూడా చెప్తానండి. ఈ రెండు కలిపి మనం చెప్పుకున్న పక్షాన, చదువుకున్న పక్షాన, మన ఎక్కువగా చూసుకున్న అప్పుడు వచ్చి తప్పకుండా మనకు మన జీవితం అనేది మంచి మార్పు ఉంటుంది. ఇప్పుడైతే మనకు ఏదైతే అన్నీ వెనక్కిపోతున్నాయి అనుకుంటున్నా, ఏది తాకినా సరే అది జరగటం లేదనుకున్నా సరే తప్పకుండా మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కల్పించి ఈ యొక్క master switch word and angel number అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. అది ఏంటి అంటే miracle seven seven seven, miracle seven seven seven, miracle seven seven seven. ఈ యొక్క మిరాకిల్ అనే ఒక ఇది మాస్టర్ స్విచ్ వర్డ్ అండి, ఎవరైనా చెప్పుకోవచ్చు అనమాట. ఇది మనకు సహజంగానే మిరాకిల్ అనేది ఒక అద్భుతం. ఆ అద్భుతమైన వర్డ్ని మనం పదే పదే చెప్పుకున్నప్పుడు మన జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుంది. మనం ఏదైతే కోరుకుని మనం తలుచుకుంటామో అది తప్పకుండా జరుగుతుందన్నమాట. సో ఇట్లాంటి మాస్టర్ స్విచ్ వర్డ్స్ పక్కన ట్రిపుల్ సెవెన్ కానీ మనం చెప్పుకునేటప్పుడు ట్రిపుల్ సెవెన్ అనేది చదువుకోకూడదండి. సెవెన్ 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 అనేది ఈ యొక్క మిరాకిల్ సెవెన్ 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 అనే దాన్ని మనం ఒక పేపర్లో రాసుకున్నా, లేకపోతే ఒక బుక్లో రాసుకున్నా, మన ఫోన్లో ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని దాన్ని అప్పుడప్పుడు చూసుకుంటూ చదువుకుంటూ ఒక మనం చెప్పుకుంటూ ఉన్నదాని వల్ల, అంటే పెద్దంగా చెప్పకపోయినా మనసులో అనుకుంటూ ఉన్నా కానీ అద్భుతంగా మనం మన జీవితంలో అనేది మార్పు అనేది వస్తుంది. మనకి ఇప్పుడు ఏదైతే ఉందో మంచి మార్పు రావాలనే కదా కోరుకుంటాం, ఆ తప్పకుండా అద్భుతమైన మార్పు అనేది కలుగుతుందన్నమాట. అంటే మన జీవితమే ఒక మిరాకిల్గా చేపించే ఈ మిరాకిల్ సెవెన్ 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 అనే ఒక master switch word and angel number వచ్చి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు ఒక కోరిక బేస్ చేసుకొని లేకపోతే ఏదైనా సరే మనసులో అనుకొని ఇప్పుడు చెప్పిన ఈ మాస్టర్ స్విచ్ వర్డ్ని ప్లస్ ఏంజల్ నెంబర్ కలిపి చెప్పుకున్నప్పుడు కానీ తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది, మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇది ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి, ఎలాంటి కట్టుబాట్లు లేవు కట్టే కాబట్టి ఎప్పుడు టైం ఉన్నా కానీ తప్పకుండా చెప్పుకొని మీ కోరికలు అనేవి తీర్చుకోండి. మీ జీవితం మంచి దారిలో పడేటట్టుగా మీరే అనేది మార్చుకోవచ్చు అనమాట. సో ప్రయత్నించడంలో తప్పు తప్పు లేదు. అంతేకాకుండా మనకు ఎలాంటి ఖర్చు లేదన్నమాట. తప్పకుండా ఒక వన్ మినిట్ టూ మినిట్ అనేది మనం ఒక రోజులో ఖర్చు చేసిన పక్షంలో మనకు మంచి జరుగుతుంది అన్నప్పుడు ఒక రెండు నిమిషాలనే సమయం అనేది మనం కేటాయించి చెప్పుకోవచ్చు. ఇక రాత్రి పడుకునే పోబోయే ముందు ఒక అద్భుతమైన అతిశయ మంత్రవార్తని కూడా చెప్పుకోవచ్చండి. ఈ వార్తని మనం మన చేతిలో రాసుకుని పడుకున్నప్పుడు తప్పకుండా మనకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అంతేకాకుండా మనం ఏది కోరితే అది తప్పకుండా నెరవేరుతుంది. డబ్బు పరంగా అయినా సరే, జీవితం సంతోషపరమైన సంతోషకరంగా ఉండాలి అని కోరుకున్నా సరే, లేదా ఒక కోరిక బేస్ చేసి ఇల్లు కట్టుకోవాలి, అప్పు తీరాలి, మా భార్యాభర్తలు కలవాలి, ఏ కోరిక బేస్ చేసి అయినా సరే తప్పకుండా మీరు ఈ యొక్క అతిశయ మంత్రవార్తని మీరు చేతిలో అనేది రాసుకోవాలి. ఆ మంత్రవార్త ఏంటి అంటే లం అనే ఒక బీజాక్షరం అన్నమాట. లం అనే ఒక బీజాక్షరం, లం తర పక్కన వచ్చి మనం డబల్ సిక్స్, లం సిక్స్ సిక్స్ అనే ఒక మనం బీజాక్షరం ఈ యొక్క వర్డ్ ఈ యొక్క నంబర్ నుంచి మనం మన చేతి మడికట్టు దగ్గర రాసుకోవాలి. చేతి మడికట్టు దగ్గర అనేది రాసుకున్నప్పుడు తప్పకుండా మనకు మంచి అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క లం అనే ఒక బీజాక్షరం ఎప్పుడు రాసుకోవాలి అంటే మీరు నిద్రపోయే ముందు అనేది రాసుకోండి. గ్రీన్ కలర్లో అయినా రెడ్ కలర్లో అయినా రాసుకోండి. తప్పకుండా మంచి మీకు జీవితం అనేది సూపర్గా ఉంటుంది. ఒక ఎట్లా చెప్పాలి, ఒక మీ జీవితమే వచ్చి ఒక అద్భుతమైన మార్పు అనేది చెందుతుంది. మీకు తెలియని ఒక అతిశయ శక్తి అనేది మీకు లభిస్తుంది. మీరు ఏం చేసినా అది తప్పకుండా సక్సెస్ అనే ఒక అతిశయం అనేది మీకు జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇకపైన ఒక లెక్క అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. సో ఈ లమ్ అనే ఒక బీజాక్షరం పక్కన సిక్స్ సిక్స్ అనే ఒక నంబర్ అనేది వేసుకోండి. ఇది వచ్చి మనకు శుక్ర భగవానికి సంబంధించిన సిక్స్ సిక్స్ అనే ఒక ఈ డబల్ సిక్స్ కలిస్తే కూడా మనకి ఏంజల్ నెంబర్ కాబట్టి మీరు పలు చూసుకునేటప్పుడు చదువుకునేటప్పుడు సిక్స్ సిక్స్ అని చదువుకోండి, డబల్ సిక్స్ అని కాకుండా. ఇది రాసుకొని మీరు నిద్రపోవటమని ఇంకా ఏం చేయక్కర్లేదు. ప్రతిరోజు కూడా రాసుకోండి. కంటిన్యూగా ఒక తొమ్మిది రోజులు రాసుకొని చూడండి, మీ లైఫ్లో ఎంత అతిశయం జరుగుతుంది. మీరు అనుకోని మీకు నచ్చిన మీకు పాజిటివ్గా ఉండే అతిశయం అనేది జరిగి మీకు సంతోషాన్ని ఇస్తుందని చెప్పి కోరుకుంటున్నాను.
తప్పకుండా ఈ రెండు మీకు ఆ master switch word angel number కానివ్వండి, అలాగే ఈ బీజాక్షరం ఏంజల్ నెంబర్ కానివ్వండి, మీకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.